ఈ పిల్లకి ఏమైందో ఏంటో, ఇంకా కాలేజ్కి వెళ్ళలేదు. చదువు మీద కనీసం ధ్యాస లేదు.
మమ్మీ మమ్మీ,
ఏమైందిరా? జాను!
నేను మీ అందరికీ ఒక విచిత్రమైన ప్రశ్న వేస్తాను. ఎంతటి బలవంతుడైనా అమ్మాయిని ప్రేమిస్తే చావు వరకు ఎందుకు వెళ్తాడు? ఇక్కడ వాచ్ని కొత్త ఇన్నోవేషన్ టెక్నాలజీతో తయారు చేస్తున్నాడుగా, వీడే జయవర్ధన్, మన హీరో అండి. వీడు ఒక మెకానికల్ ఇంజనీర్. వీడి బాబు ప్రపంచంలో ఆస్తిపరుల్లో ఒకడు. వచ్చిన జాబ్ని వదులుకొని సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం ఒక డిటెక్టివ్ ఏజెంట్ అయ్యాడు. గట్టిగా చెప్పాలంటే కోరి కష్టాలు తెచ్చుకోవడం అన్నమాట. నాకు వీడికి పరిచయం లేదు, కానీ నేనెవరో తెలియాలిగా.
మన పనితనం ఏంటో ఒకసారి చూద్దాం.
రే, నన్ను ఎందుకు తయారు చేసావు?
Hi, this is Jayavardhan.
నువ్వు నన్ను పుట్టించావా?
నేను నీ బాస్ని రా, రెస్పెక్ట్ ఇవ్వు.
ఎవడికి బాసు, ఎందుకు బాసు?
ఎస్, నేను తయారు చేశా.
లేదు, నేను పిలవను, చస్తే పిలవను.
రే
ఎందుకు పిలవాలి? నేను తయారు చేయమని నేను అడిగానా? నువ్వు నా కాలు పట్టుకున్నా, నువ్వే తయారు చేసావు. అంటే నీ అవసరానికి నన్ను వాడుకు దొబ్బాలని నువ్వు ఫిక్స్ అయ్యావు. నీ అవసరం నేనే తీర్చాలి కాబట్టి సో నేనే నీ బాస్ని, అండర్స్టాండ్?
రే మరీ ఓవర్గా లేదు.
అవునరా, అవసరం నీది, అవకాశం నాది.
ఓకే
సరే, ఎవరో నీతో పనిపడి వచ్చినట్టున్నారు, సొల్లాపి వెళ్ళి పని చూడు.
ఉండు, నీకు బ్లూటూత్ కనెక్ట్ చేస్తాను.
ఓహో మాస్టారు, నాకు ఈ ఫెసిలిటీ కూడా పెట్టారా?
ఏ ఉండు బే, ఊరికే నన్ను దబ్బుకు.
నేను హట్ అయ్యా, మళ్ళీ నువ్వు పిలిచినా సరే నేను రాను.
ఓకే, ఎవరు కావాలి సార్?
వాడు వచ్చింది నీ దిక్కుమాల కొంపకైనప్పుడు మళ్ళీ ఎవరు కావాలంటావేట్రా? నువ్వే కదా.
కాస్త స్లోగా రా, ఇంకా ఆన్లో ఉన్నావు నువ్వు, సిగ్గులేదురా నీకు?
ఎంతైనా నువ్వేగా నన్ను చేసింది, సో నీ పోలికలే వచ్చాయి.
రేయ్ కొంచెం పెద్ద కేసు వచ్చింది, కామ్గా ఉండు. ఓకే
సరే సార్.
సార్, ఎవరు కావాలి?
Sir చెప్పండి సార్.
సార్, మా ఇంట్లో సమస్య గురించి మీతో మాట్లాడదామని వచ్చాను సార్.
ఉండండి, నేను చెప్తా. మీకు మీ అమ్మాయి అంటే ప్రేమ ఎక్కువ, అలాగే దేవుడి మీద భక్తి ఎక్కువ. మీకు మీ ఇంట్లో సమస్య గురించి బయట తెలియకూడదని మీరు నాకు చెప్పడానికి వచ్చారు. Am I right?
Sir, మీ గురించి విన్నప్పటికంటే ఇప్పుడే మీ మీద ఎక్కువ నమ్మకం కలిగింది సార్.
<laughs>
ఇదంతా ఎలా సార్?
బేసికలీ ఆమె డిటెక్టివ్ సార్.
ఇంత కరెక్ట్గా ఎలా చెప్పారు సార్?
ఏముంది సార్, వాచ్ చూసి మాట్లాడుతున్నారంటే మీకు దేవుడి మీద భక్తి ఎక్కువ, అలాగే మూఢనమ్మకాలంటే భయం ఎక్కువ. మొబైల్ స్క్రీన్లో అమ్మాయి ఫోటో ఉందంటే సమస్య మీ ఇంట్లో కాదు, అమ్మాయి ఒంట్లో అని అర్థమైంది.
అవును సార్, మా అమ్మాయికి ఎవరో చేతబడి చేశారు. నాకు చాలా భయంగా ఉంది సార్.
అదెలా చెప్తున్నారు సార్ చేతబడని? ఇంతకీ ఏమైంది?
అంటే అది
నాకెందుకు ఇది చేతబడి కాదనిపిస్తుంది సార్. ఎందుకైనా మంచిది డాక్టర్ దగ్గర తీసుకెళ్ళరా?
మీకు నా సమస్య తెలుసు కదా సార్. బయట వాళ్ళు ఎవరికి తెలియకూడదని కదా సార్ మీ దగ్గరికి వచ్చాను. మీకు నాకు సాయం చేయడం ఇష్టం లేకపోతే చెప్పండి, వెళ్ళిపోతాను. వెళ్ళిపోనా?
అయ్యో రే చెత్తనా కొడక, పెద్ద బేరం పోస్తే మాట్లాడి సెట్ చేసుకోవాలి కానీ చెడగొట్టుకుంటాం ఏమ్రా? ఈ మంత్ కూడా రెంట్ కట్టకపోతే రోడ్డున పడతావు, అర్థమైందా? మూసుకొని రేట్ మాట్లాడుకో. సార్ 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 కూర్చోండి. సమస్య మీది, పరిష్కారం నాది, పేమెంట్ మీది, ప్రయాస నాది. ఓకేనా సార్?
మీ కార్డు ఒకసారి,
ఇది నా విజిటింగ్ కార్డ్.
మీకు డీటెయిల్స్ వాట్సాప్ చేస్తాను.
Okay sir.
Okay. Hello బామర్ది, ఎక్కడున్నారా?
ఈ రోజుల్లో నిజంగా చేతబడులు జరుగుతాయా? చేతబడులు చేయడానికి అమ్మాయినే ఎందుకు బలి తీసుకుంటారు? దీనికి కరెక్ట్ సొల్యూషన్ స్వామినే.
ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాద దీపం కర్పూర. వీడొకడ్రా బాబు నన్ను తప్పుతాను, అయినా వస్తాను. ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం.
Operation red.
ఏంటి కోడే మేక?
కాదు
మరి చీపురు చేట
కాదు, ఇంకో అమ్మాయి ఫోటో నీకు వాట్సాప్ చేశా.
ఏంటి నమ్మొచ్చా?
ఎస్, నాకు ఆ అమ్మాయి కాలేజ్ డీటెయిల్స్తో పాటు ఫ్రెండ్స్ లిస్ట్ కూడా కావాలి.
ఏంటి నీకు ఫోటో ఇచ్చిన వాడు ఇవ్వలేదా? ఎక్స్ట్రా డ్యూటీయా మళ్ళీ?
ఫోటో ఇచ్చినోడు ప్రాబ్లం మాత్రమే చెప్తాడు, కానీ మనం దాన్ని సాల్వ్ చేయాలి.
అంటే ఈ కేసులో కూడా నన్ను వాడుకు దబ్బాలని ఫిక్స్ అయ్యావు కదా?
నీ చేయి తోడుగా ఉంటే ప్రాబ్లం కూడా పాయాసంలా పిండేస్తా.
ఓకే, ఒక అరగంటలో ఆ అమ్మాయి బయోడేటాతో పాటు లియో డేట్ కూడా ఇస్తాను.
లియో డేట్ అంటే?
Love, affair and other activity.
Cool.
Okay.